Now we try to take up the study of Lycopodium immediately. They are very strong complement. Lycopodium is very deep and a very deep acting remedy. It works वेरी डीप दस्टिट्यूशन का मार्फ आफकोपोड़ प्रोड्यूस दिस् डिस्ट कै नी यूज बैनी सिस्टम आज

नीप ऐक् ऐक्ट रेमडी दट इर्स फर् मंथम इयर्स लड़े डोज क्या अवसर वेस्ते अदी डीपर अंड डीपर दूर चेस्को रूडे नागे वर्क ओके डोज विद Working and doing its work slowly. It is one of such stress. It is essentially anti-myasm. Jedhavyati, never now, Just like sulfur, It cures soran, therefore, it is anti-soran. And it cures psychosis, like sulfur. Also, it cures syphilis. All the three myasms. आर्टियोल की प्रेजेंस में की सारी की टोटलिटी ऑफ द सिम्पल सफाई है लाइकोपोडियन लक्षण वाला नटवंती रोगी के स्वरगाणी हाइपोसेसिस गाने टेपलेस गाने सब वो नंबर टेंशन पूरा निवार तो ये तरीके से रिलीज हुआ फिर कंपैरेटिव साफ टेस्ट किया था ठीक है इफेक्ट्स भी फर्ग द्लोटली दी मदेक्टेड दी नरवे पति रू मू नरमू अंटू मार्प फ అనే విధములైన

చెందుగా వినాశం చెందుతున్నారు ఇట్ ఇస్ కాల్డ్ కండిషన్ ఆర్ బ్లడ్ క్యాన్సర్ కండిషన్ ఇటువంటి వాడిలో లైకోడియం సరిపోవాలి కానీ ఏం లేదని త్యూర్స్టమ్స్ దీనికి సరిపోయిన సిమ్టమ్స్ పడి తెచ్చుకోవాలి హార్టీ అయిన తర్వాత కొంత టైం అయిన తర్వాత కూడా పూర్తిగా న్యాయమైపోయిన కేసులు ఇంట్లోనూ ఉన్నాయి చైనాలోనూ ఉన్నాయి పారాటర్లో ఉన్నాయి ఈవెన్ చైనా ఇన్ పొటెన్షియల్స్ లైక్ వన్ ఎం ఇట్ పిల్ క్యూర్స్ ఇట్ ఇస్ ఇండికేటెడ్ అంటే ఒక్కొక్కప్పుడు బాగా వేడిగా ఉంటుంది ఒంట్లో ఒక్కప్పుడు బాగా తలసలిగా ఉంటుంది అట్లాంటి లక్షణాలు ఉన్నవాడంతా చైనా కిందకి వేస్తారు ఈ చెప్పబోయే లక్షణాలు ఉండడంతో లెక్కపోడిన కిందకి వస్తారు లెక్క సేపు కూడా హాస్పిటల్ ట్రేషన్కి నేను చెప్పిన లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళు పనిచేస్తారు కనుక ఈ డబ్బుకి మందు పనిచేస్తుందని లేదు హోమ్యోపతిలో దాని లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళకి ఏ డబ్బైనా తగ్గుతుంది మన ఇది చెప్తున్నది ఏమిటంటే ఆ మందు తారూకు లక్షణాలు ఎలా ఉంటాయో చెప్పుకుంటాం కానీ ఏ డబ్బు అనేది మాట వస్తే చెప్పుకుంటాం తప్ప అంతకంటే ఫ్యూర్ చేస్తుంది హార్ట్కి డైలీ వచ్చిన తర్వాత కూడా క్యూర్ అవుతుంది అండ్ పెయిన్స్ ఇన్ జాలి కీళ్లు సంధిబంధములలో రంగులు స్వెలింగ్ పాపులు అనగా వంటి స్టాక్స్ వంటి ఉంటుంది లేకపోవడం కూడా ఈ పేషెంట్కి నాకు వా యాంకిల్ సార్ ఎఫెక్టెడ్ క్షీరమండల కంటేనే రోజు నడవలేదు ఇంట్లాంటి లక్షణాలు ఉంటాయి యాక్సిస్ గడ్డలు కురుపులు లాంగ్ స్టాండింగ్ అండ్ వెరీ డీప్ చాలా కాలం నుంచి ఉన్న గడ్డలు చాలా లోతుగా ఉన్న గడ్డలు లోతు గడ్డ అంటారు విశాఖపట్నం ఒక ఏరియా ఉంది లోతు గడ్డ

ఎగైన్ ఆఫ్టర్ టూ డేస్ ఎగైన్ టు నో హౌ డీ ఇఫ్ యుక్ లైక్ థింగ్ కొబ్బరి ఫ్యూస్ వేరే తీసుకుని ఇఫ్ యూ బిగిన్ సిడియం కాలు సహానుకో సహాకంటే దూరంగా అంతలోకి ఉంటుంది ఎక్కువ బైక్ మాత్రం కొద్దిగా ఉంది దట్ ఈబోడియం బాయ్ సార్ ఈవెన్ బాయ్ దే ఆర్ వెరీ డీప్వైర్ లైక్ బాడీ అంత డీప్ గా ఉంటాయి అన్అకౌంటబుల్ వీక్ ఏ కారణం చెప్పలేని నేర నో ఇన్ఫియేషన్ టు అటెండ్ హిస్ డ్యూటీ తన పనులు తను నిర్వర్తించుకోవడం లేడు అండ్ ల్యాక్ ఆఫ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఆత్మవిశ్వాసమును కోల్పోవడం యూరిన్ ట్రబుల్స్ ది యూరిన్ ఈ ఆఫ్ కాలి

మనంతో ఏదో పదార్థం అడుగులు నిలవ ఉండను అసలు అడ్మిట్టి అడుగులు సిడిమిటర్ పెయిన్ విపరీతమైన నొప్పులు గ్రాడ్యువల్లీ నడవలేకపోతారు ఆత్వాడి వాకింగ్ వన్సన్ కదా गैंग्रेन फॉर कैंसर गैंग्रेन हो जाते हैं कैंसर दोस्तों इन कैंसर सूर्य होते हैं मेरे गिल से ब्लैक हो गया देर वॉज वन लेडी ऑफ अबाउट फिफ्टी फाइव ईयर इन इंडिया का कैंसर आंदे काफ बोन पिकअप आई ना बोला ट्वेंटी आउटमेदा बोला And she was sent home by the doctor in the care hospital to try this medicine to. Really Luckily, she was not given radiotherapy. Then we have some scope to try. Then the son came to me and I had been there to see her. After half an hour investigation, I understood that she was a constitutional like patient. या नेगेव एक बहुत बड़े साथी होता है मैं आज ट्रेन यात्रा योजना इधर में विद इन वन वीक द अल्सर हील्ड व्हाट दे कॉल्ड कैंसर और कैंसर एंड इट इज देन नेग्नो वर्णन किया था लगता टू द डिसीज ऑफ द रोकोन एवे इट इज ठीक सो आई लिव दैट इट वाज नॉट कैंसर एंड आई आस्क टू द सो ऑफ दिस थिंग पूरी चीज़ भी काफी सरे इंडिया पर पूरी रचना कर एस्काउटर इनिस भेज देते हैं तो हैवी मदर अंडर बाइसेक्टर पर थ्री है हेल्प ऑफ वन मंथिंग के तुम लोग पर मंथ वन थ्री मंथ्स आई उस टू बियों आल पाल पास पर वन यार तुम अक्सर है एंड दी पूरा दिन सन एंड दी मूचेस और टाइगर्स अपान दी मदर यू � Take the medicine for just three months and then stopped. Second, I going stop I thought it was but it was not cancer. And after three years, again she got it. And again she was taken to the KMJH hospital. And one of my friends, she then. then हा तो बढ़िया है शिव सरपर टू थ्री सर आई इज बेटा ये न्यू हार्मोन ने वर्क और ये था इन वर्क हैनाइज ने टू गेट आई पॉइंट नंबर टू से वली होचिन जैन शिव टू गेट एंड दिस टाइम दे गिवेड हर लेटर रेडियोथेरेपी एंड डायपर इंजेक्ट एंड हर पेन इंक्रीज It could not be she was sent home and the wonderful gentleman's son came to me once again. said, Sir, you were kind enough to cure her three years ago. Now I have every confidence and faith. I came directly to you. Okay? Then I went and saw her immediately. I could understand that she was given radiotherapy. Sir, Ichayaranadiya, I have a friend, this is And I write Lycopodium, another dose, no illness, and she died. So there was a clean postponement of the total cancer care for three continuous years, for this one single dose of Lycopodium surgery. It was not a cure, it was a postponement. I told you many times that cancer cannot be cured, it can be postponed successfully. Single dose of 30 Lycopodium.

ఏమాత్రం ప్రొఫెషనల్ అయినా క్యూర్ అనే కోర్స్ ఫోర్ ఉంటాడు కోర్చున్నా అంటాం బోర్డు కట్టాడంటే పోస్ట్ ఫోర్ పెట్టాను అడగండి అంటే వాడికి డబ్బులు రావు అసలు నేను క్యూర్ చేశానంటే ఏం చేయమంటారు వాడు మళ్ళీ వచ్చి మన చేద్దాం మళ్ళీ రాదు ఇచ్చేస్తారు సరే డబుల్ లైక్ క్యాన్సర్ అండ్ దెన్ Acute disease of Lycopodium, remember it among the most important drugs for typhoid. When the stomach is distended, typhoid lung, but over the region. There is gas formation in the stomach. Gas on the leg. And the urine is sedimented. One tail was sedimented on the patient is having giant pain. జాయింట్ అండ్ జాయిన్ వెళ్ళాలనుకుంటున్నా వీక్ థర్డ్ వీక్ డిస్కవర్ సర్టీ ఎక్కువ మోడీ ఈ కోసం ది క్రైమ్ క్రిటికల్ సిచ్యువేషన్ రెండవ మూడవ వారంలో విపత్కరమైన పరిస్థితికి వస్తారు అది కోల్స్ ఫైట్ ముఖము

ये मुख्य केंद्र यूज़ होना है, इरादा। देखा ये होता है ना हाउस में लेस्टों नहीं पता डर मारते का। देखिंग चल देना बिगिंग तू फ्लैप। दैट मींस देने सपोर्टेशन एंड लैक ऑफ आर्ट्स ने आज क्या? एंड देख फिरो। ड्रॉप्स इस जास लाइक टैस। इनकी इनको पर्सनल यू कैन मूव लाइक విత్ఇన్ హాఫ్ అన్ అవర్స్ అండ్ ఎవరి థింగ్ ఇస్ నార్మల్ విత్ ఇన్ సిక్స్ ఆర్ సెవెన్ డేస్ ఈ బికమ్స్ నార్మల్ టైఫైడ్ అండ్ అండ్ సివియర్ హెడేక్ ఎస్పెషల్లీ హెమీట్రేనియర్ ఎప్పుడైనా బాల్ రోజు బాలక్షన్స్ మొదలైనటువంటి జ్ఞాపక శక్తి తగ్గుతా కెనాట్ రికగ్నైజ్ హిస్ ఫ్రెండ్స్ ఇన్ ఓల్డ్ ఏజ్ ముసలి కణంలో స్నేహితులు గుర్తుండరు వాళ్ళు చూసి అని అలా చూస్తూ ఉంటాడు ఫ్రెండ్ కనిపిస్తాయి నేనయ్య వెంకటరామయ్య అంటాడు వెంకటరామయ్య ఎవరు అందరు

దానికి ఎక్కువ లో ఎక్కువ పక్షవాత నలభై ముందు వయస్సు వల్ల లేకపోతే నలభై యాభై సంవత్సరాల నుంచి బ్రెయిన్ డైలెన్స్ వచ్చే సెరలిటీ వల్ల వీళ్ళందరికీ వండర్ఫుల్ మెడిసిన్ ఫర్ ఇంపార్టెన్సీ ఇన్ మేర్ వన్ రిమెంబర్ ఇఫ్ యూత్ ఇంపార్టెన్సీ వాడు లైకోపోడియం పేషెంట్ అయితే వాడికి నవంసత్వం కూడా ఉంటే లైకోపోడియం ట్రీట్మెంట్ అయ్యేటప్పుడు అభవంసత్వం తగ్గుతుంది నవోంసత్వం కోసం లైకోపోడియం కోసం తిన్నవాడు ఇంకా ఆ జన్మకి వచ్చే జన్మకి దాంపత్య దౌద్యముడియం వెరీ హోమ్ డెలివరీ

फर् एग्जापल थर्ड वैफ हज यंगे दशरथ अब दशरथ लेकिन सो इंपारटे सैकलाजिकल मैं

It is one of the drugs that is more required in the two ends of life. Operator, which have operator, that's one. He cannot use either his feet or a bicycle Up of his Again, We can experience a growth of personality but not our growth. We can experience a growth of intellect which is bilateral, which is not our growth. The growth of aviators is not there, unless there is a growth of aviators, it cannot be growth. So, Lycopodium is one of the drugs that shows that is the In the modern world, about 80% of us, we have a pylori growth and we will fail to live in the present. Many of us, not all of us, but many of us. And Lycopodium, just like Lycopodium, नेटवर्क और साल पर आप जाओगे तू जाओ जा फिर बैठ के होया सभी बात होया नैचुरल इन वे है टाइप मेडोलिंग हूँ क्योंकि माइंड इस हैविंग एन अन्य सारे इडियटिक टाइप ऑफ इंटेलेक्चुअल स्पीड देस नॉट रिक्वायर्ड इट शुड बी बेल्ट वो यहाँ तक रिलेटेड You don't care to remember that intellect is our an instrument, but many times we are mistaken that we are the intellect. It is like believing that the lady is our self. And the middle is our self. And the land part is our self. So it is very to so believe that the intellect is our Intellect is an outgrowth of our self, just like our beard and our self. depends upon us, own. It is not so many people do not know the secret. Therefore, they cannot be saved. And like a way to know the truth, that's why they can't be So always think what is, of what is going on. Ellen's <coughs> sentence. you should take the books out. Having an Ellen, and you should write one or two in the night, when it comes, when everyone goes to sleep. and you should. जब आप ये लीजर की आवाज आपन पूरा तीन सेंटेंस है आप इज देख देखो तब आप यू अंडरस्टैंड में रहे सबूत है एक वाली तीन सेंटेंस नॉट मोर दें साला साइड एटीटी नॉन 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 जी बेकार बोलना अब यार एंसाइक्लोपीडिया ऑफ़ अमेरिका जस्ट टेक्स्ट ट्रक ऑफ़ एडवांस जो पाया करता ह� between four or five or six sentences in a night, and enjoy right the sentences instead of trying to be greedy of gathering information. So Because it is a waste. A greedy reading is like gathering water in a bottomless कौन आगे बात करने देते हैं? लग चलो बट लाउंड होते हैं। ये नहीं लेना कौन लग रहा है तुम्हें? कहने केंद्र कोणला घेतलं तर स्टुडेंट टाईप ऑफ बीडी त्यांनी ट्वेंटी सेंच्युरी स्टुडेट्स टाईप ऑफ बीडी इज नॉट बेपर